నమస్కారం. మొదటి నుంచి ys sharmila వెనుక పచ్చమంది ఉన్నారు, పచ్చ మాఫియా ఉంది అని చెప్పి వైఎస్ఆర్సీపీ అనుమానం వ్యక్తం చేసింది. అందుకోసమే sharmila రాజకీయ భవిష్యత్తు గురించి మేమేమీ కామెంట్ చేయమని మొదటి నుంచి చెప్పాం. స్పష్టంగా పచ్చ మాఫియా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ sharmila ని వెనకుండి ఎలా నడిపించారు అనేది స్పష్టమైన ఆధారాలతో మీ ముందు చూపిస్తున్నాం. ఒకసారి పూర్తి వివరాలు చూడండి. ఇది ఆంధ్రజ్యోతి ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై మూడు పేపర్, అంటే పోయిన సంవత్సరం మే నెలలో ఇరవై ఒకటో తారీఖు ఆదివారం వచ్చిన పేపర్. ఆ పేపర్లో ఇక్కడ ఏం రాశారో ఒకసారి చూడండి. బెంగళూరులో ఎక్కువగా ఉండే sharmila కుటుంబానికి డీకే కుటుంబానికి మధ్య సన్నిహిత సంబంధం ఉన్నాయి, ఒకరికొకరు వచ్చి వచ్చి వెళ్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షించడానికి డీకే శివకుమార్ పెట్టేశారు అన్నాడు. సో ఇరవై ఒకటో తారీఖు మే ఇరవై ఒకటి మే ఇరవై ఇరవై మూడున అప్పటికి ఉప ముఖ్యమంత్రిగా మాత్రమే ఉన్నారు sharmila. ఆ రోజుకి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలిగానే ఉన్నారు. మే ఇరవై నాలుగో తారీఖు కూడా sharmila ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి.
గమనించాల్సిన అంశం ఏమిటంటే, యుగంధర్ అనే అడ్వకేటు తిరుమలగిరికి చెందినవాడు, ఒక దళితుడు. ప్రభుత్వము అక్కడి local M L A, B R S party M L A Gadari Kishore చేస్తున్న అక్రమాల గురించి మాట్లాడినందుకు, దళిత బంధువులో జరిగిన అవినీతి గురించి ఆధారాలతో సహా నిరూపించి కలెక్టర్ వరకు పోయి కొట్లాడుతున్నందుకు ఎమ్మెల్యే.
సో ఇక్కడ sharmila వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలిగానే ఆ రోజు వరకు ఉన్నారు. కానీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మే ఇరవై ఒకటో తారీఖే sharmila కాంగ్రెస్ లో చేరబోతుంది, ఆంధ్రప్రదేశ్కు రాబోతుంది అని చెప్పి చూపించాడు. కాంగ్రెస్ కథనోత్సాహం జగనన్న పైకి sharmila బాణం, ఆమె తెలంగాణలోనే ఉంటది అని చెప్పి ఒక పక్కన చెప్తూనే తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్ లోకి రాబోతుంది అని చెప్పి ఆ రోజు రాశారు. సో దీని తర్వాత ఆయన ఇంకోటి ఏం చెప్పారంటే, sharmila ని డీకే శివకుమార్ కలిశారు, లేకపోతే sharmila డీకే శివకుమార్ని కలిశారని చెప్తున్నారు. కానీ sharmila నిజానికి మే ఇరవై తొమ్మిదో తారీఖు కలిశారు, అది ఎప్పటిదో పాత ఫోటో అని ఆయన కూడా చెప్తా ఉన్నారు. డీకే శివకుమార్ ఇరవై తొమ్మిది మే కలిశారు, హిందుస్థాన్ టైమ్స్ లో వచ్చిన వార్త ఇది, మే ఇరవై తొమ్మిది. అంటే sharmila ఏం చెయ్యాలి, ఎవరితో మాట్లాడాలి, లేకపోతే ఎవరితో మాట్లాడుతుంది అనే డీటెయిల్స్ ముందుగానే రాధాకృష్ణ దగ్గర స్పష్టంగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఏం జరిగిందని చూస్తే, కర్ణాటక ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చింది మే పది రెండు వేల ఇరవై మూడు. అంటే ఈ ఆర్టికల్ రాక ముందు పదకొండు రోజుల ముందు కర్ణాటక రిజల్ట్స్ వచ్చినాయి. దీని తర్వాత మనం ఇంకొక విశ్లేషణ చూస్తే, వీకెండ్ కామెంట్స్లో ఐదు నెలల క్రితం sharmila కాంగ్రెస్ పార్టీలోకి వస్తుందని చెప్పి రాసుకొచ్చారు. దాని గురించి మనం ఒకసారి చూస్తే, ఐదు నెలల క్రితం అంటే ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు టైంలో sharmila కలుస్తుంది అని చెప్పి ఆయన రాధాకృష్ణ తన weekend కామెంట్లో చెప్పేశారు.
jagan కుటుంబ ఆస్తులను మాత్రం sharmila.
ఆస్తుల పంపకాల విషయమై అన్నా చెల్లెళ్ల మధ్య మొదలైన విభేదాలు ఇకపై రాజకీయ విభేదాలుగా రూపుదిద్దుకోనున్నాయి.
Jagan to Congress the shock, Andhra P C C చీఫ్గా sharmila. సో కాంగ్రెస్ పార్టీలో sharmila ఆంధ్రప్రదేశ్ వస్తుంది అని ఐదు నెలల క్రితమే, ఇవాళకి ఐదు నెలల క్రితమే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తెలిసిందంటే దీని వెనక ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డిని తెలంగాణ పిసిసి ప్రెసిడెంట్గా చేసింది ఎవరు అనేది అందరికీ తెలుసు. ఎవరికి ఏం చేసి పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డిని చేశారనేది బహిరంగ రహస్యమే. కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ విధంగానే స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే రకరకాల కామెంట్స్ రఘురామ కృష్ణంరాజు కానీ ఇంకా వీళ్ళు కానీ వీళ్ళు కానీ ఏం మాట్లాడారు అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. sharmila వైఎస్ఆర్సీపీని తీసుకెళ్లి వైఎస్ఆర్టీపీని మర్చిపోతుంది కాంగ్రెస్ లో అని చెప్పి రఘురామకృష్ణరాజు టీవీ ఫైవ్ లో మాట్లాడిన మాట ఇది కూడా మే నెలలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. సో రెండు రోజుల క్రితం, నాలుగు రోజుల క్రితం, లేకపోతే ఈ సంవత్సరం జనవరి నాలుగో తారీఖు నాడు sharmila కాంగ్రెస్ లో చేరిన విషయం వీళ్ళకి ఐదు నెలల క్రితమే తెలిసిందంటే దీని వెనక ఎవరున్నారని మీరు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. Sharmila seals deal to merge party with Congress, ఇది ఎప్పుడు అంటే పన్నెండు ఆగస్ట్. సో కాంగ్రెస్ లో కలిపేయాలి అని ఆగస్ట్ నెలలో మళ్ళీ బయటకు వచ్చింది. దీని వెనక కూడా ఎవరు లేరు. కానీ sharmila అప్పటికి కూడా తన పార్టీ దీంతో మర్చేస్తున్నానని కానీ ఎక్కడా లేదు. ఇది ఆగస్ట్ ఇరవై ఇరవై మూడు, కానీ sharmila ఎక్కడా కూడా అక్టోబర్ ఇరవై ఇరవై మూడు వరకు కూడా వైఎస్ఆర్ టీపీనే ఉంటుంది అని చెప్పి చెప్పింది. సో sharmilani ఎవరు ప్రభావం చేశారు, ఎవరు తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో కలిపారు, ఎవరు తీసుకొస్తున్నారు ఆంధ్రప్రదేశ్ అనేది క్లియర్ గా మీరే ఆలోచించండి. మనందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు శివకుమార్ తోటి కలిసి ఎయిర్పోర్ట్ లో మాట్లాడిన తర్వాతే sharmilaకి పిసిసి ప్రెసిడెంట్ గా అనౌన్స్మెంట్ వచ్చిన సంగతి కూడా మనకు తెలిసిందే. సో ప్రజలకి అందరికీ తెలుసు, sharmila రాజకీయంగా ఎదగాలనే మేము కోరుకుంటాం. కానీ ఎవరి కోసమో ట్రాప్ లో పడి ఎవరినో ఇబ్బంది పెట్టాలని రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలు చూస్తా ఉండరు. At the same time fair గా రాజకీయాలు చేస్తే వైఎస్ఆర్సీపీ కూడా ఫెయిర్ గానే ఉంటది. కుట్ర రాజకీయాలు చేస్తే ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి పార్టీ డైరెక్షన్ ప్రకారం అందరూ పనిచేస్తారని తెలుస్తుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.